Eroje somavaram. Somavaram రోజు ratri padukune mundhu ఇప్పుడు నేను చెప్పినట్టుగా okkarupai బిళ్ళతో ఇలాగాని ఎవరైనా చేస్తే వారికి తెల్లవారేసరికి కోట్లు వస్తాయి అని చెప్తున్నది మన శాస్త్రం. అయితే అది ఎలా అని అనుకోవచ్చు మీరు. తప్పకుండానండి, మనం ఏదైనా నమ్మి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసినా లేదంటే ఏవైనా పరిహారాలు చేసినా కూడా అద్భుత ఫలితాలైతే వస్తాయి. ఖచ్చితంగా అవి ఏ రూపం నుండి వస్తాయో తెలీదు, కానీ ఖచ్చితంగా వస్తాయి. మనకు ఒకటేనండి, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు కానీ వారి యొక్క కరుణ కృప కటాక్షాలు మన పైన ఉన్నాయి అంటే తక్షణం మనకి ఏ దారి నుండి అయినా డబ్బులు వస్తూ ఉంటాయి. డబ్బులే కాదు, ఎంత పెద్ద సమస్య, ఎంత పెద్ద తీరని కోరికలు ఉన్నా సరే తక్షణం తీరిపోతాయి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మనం చాలాసార్లు చూసి వినే ఉంటాము, రాత్రికి రాత్రి ధనవంతులైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలానే వారి దశ తిరిగి ఒక్క నిమిషంలో కూడా కోట్లు కురిసి వారు లైఫ్ సెటిల్ అయిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఎలా అది సాధ్యమైంది అని అంటారా? అది కేవలం భగవంతుని యొక్క కృపా కటాక్షాలు మాత్రమే. కొన్ని రోజులు మనల్ని విధి ఆటాడిస్తుంది, మరికొన్ని రోజులు మనకి సంతోషాన్ని కూడా చూపుతుంది. అలానే అదే సందర్భంలో ఒక్క క్షణంలో కూడా మన దశ తిరిగి కోటీశ్వరులు కావడానికి ఎంతో టైం పట్టదు. కేవలం ఆ భగవంతుని యొక్క పూర్తి అనుగ్రహం మన పైన ఉండాలే తప్ప. ఇక అలానే ఈ పరిహారం కూడా ఏదైనా నమ్మి చేస్తే, నమ్మకంతో భక్తితో చేస్తే ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. చాలామంది అనుకోవచ్చు, మేము ఈరోజు పరిహారాన్ని చేస్తాం, మరి మాకు తెల్లవారేసరికి కోట్లు రాలేవేంటి అని. కాదండి, కొంతమందికి కొన్ని జాతక గ్రహ దోషాలు కానీ, లేదా మన గ్రహంలో ఏదైనా శని కానీ, లేదా ఇంక ఇతర జాతకానికి సంబంధించి ఏవైనా గ్రహాలు అడ్డుపడి మనకి వచ్చే ధనాన్ని ఆపవచ్చు, రాకుండా ఆపేయవచ్చు. అలానే మీరు అక్కడితో ఆగకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు ఏ రోజు అయినా ఏ క్షణమైనా మీకు అదృష్టం తలుపు తట్టవచ్చు. మీ యొక్క అన్ని సమస్యలకి పులిస్టాప్ పడవచ్చు. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి. ఈ ప్రపంచం అనేది నమ్మకంపైనే ఆధారపడింది. ఖచ్చితంగా ప్రపంచంలో ప్రతి ఒక్కటి ఉంది, మంచి ఉంది, చెడు ఉంది, దేవుడుంది, దైవం ఉంది, దుష్టశక్తి ఉంది. అలానే మంచి చెడు అన్నీ కూడా ప్రపంచంలో ఉన్నాయి. ప్రపంచం అనేది నమ్మకంపైనే నడుస్తుంది. అలానే డబ్బు కూడా ఇప్పుడున్న ప్రపంచం, ఇప్పుడున్న కాలం ప్రకారం డబ్బు కూడా చాలా అవసరం. డబ్బు అనేది ఉంటే మనిషి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.
మనిషి జీవితం అనేది ఆనందకరంగా మారుతుంది. ఒక్క డబ్బు లేకపోతే వంద వేల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలానే ఆ ఒక్క డబ్బు ఉంటే వేల సమస్యలు కూడా మన నుండి వీడి పారిపోతాయి. అందుకని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ప్రతి క్షణం పరితపించేది, కష్టపడేది, చెమటోడ్చి పనిచేసేది కూడా డబ్బు కోసమే. అయితే అలా చాలామంది ఎంత కష్టపడి పనిచేసినా పైసా మిగలదు, మళ్ళీ అవే జీవితాలు, అవే బ్రతుకులు, మారవా ఇంకా అని అలసిపోతూ మళ్ళీ అవే పనులు చేస్తూ ఉంటారు. కానీ అదే నమ్మకంతో అదే పట్టు విడవకుండా మనం కొన్ని పరిహారాలు, కొన్ని పూజలు చాలా భక్తి, చాలా నమ్మకం, చాలా శ్రద్ధతో చేస్తే గనుక మీకు అదృష్టం, రాజయోగం ఏ రకంగానైనా తలుపు తట్టవచ్చు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. మీరు నమ్మి నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. ఈరోజు somavaram. లోకాలను ఏలే ఆ లోకేశ్వరుడు, మన కష్టాలను తీర్చే బోలాశంకరుడు నమ్మకంతో నమ్మిన వారికి కొంగు బంగారంలా కోరికలు తీరుస్తాడు. అలానే ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలిగి మీ యొక్క అన్ని సమస్యల నుండి బయటపడతారు. మీకు ఎంతటి సమస్యలు ఉన్నా సరే పరమశివుని నమ్ముకోండి. మీ యొక్క ఎంతటి బాధలైనా సరే తీర్చగలుగుతాడు. మనకు అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని చూపించి మన జీవితాన్ని బంగారుమయంగా మారుస్తాడు పరమేశ్వరుడు. ముల్లోకాలు ఏలే ముక్కంటి ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మీకు ప్రతి క్షణం విజయం, ఆనందమే. ఏ క్షణం బాధ ఎదురైనా మరుక్షణంలో మిమ్మల్ని ఏ రూపంలోనైనా ఆదుకుంటాడు పరమశివుడు. ఓం నమ శివాయ అంటే చాలు, ఆపద నుండి రక్షిస్తాడు ఆ ఆపద్బాంధవుడు పరమశివుడు. అలానే అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే ఎంతో ప్రీతికరం పరమశివునికి. అభిషేకాన్ని చేసి బిల్వదళాన్ని సమర్పిస్తే చాలు, విభూదిని నుదిటన పెట్టి కోరిన కోరికలను తీర్చుకోగలరు. కాబట్టి ఎంతో పరమ పవిత్రమైన పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు కావాలి అంటే, అలానే మీ యొక్క సమస్యలు తీరిపోవాలి అంటే ఈరోజు somavaram. somavaram రోజు నిద్రించే ముందు ఒక్క రూపాయి బిళ్ళను తీసుకొని నేను చెప్పిన విధంగా చేసి చూడండి నమ్మకంతో. ఖచ్చితంగా ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజైనా ఫలితం వస్తుంది. ఒకవేళ మీకు రాక మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి పరిహారాన్ని చేసి చూడండి. ప్రతి somavaram శివునికి అభిషేకాన్ని చేయండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలన్నీ తీర్చుకోగలుగుతారు. ఇక మీ పైన ఆ భగవంతుని అనుగ్రహం లేకపోతే మీకు ఈ పరిహారం చేయాలి అనే ఉద్దేశం ఉండదు. ఒకవేళ పరిహారం చేయగల ఉద్దేశం, అవకాశం ఉంటే గనుక ఖచ్చితంగా ఆ భగవంతుని కరుణా కటాక్షాలు, కృప మీ పైన ఉన్నట్టే. కాబట్టి పరిహారం చేయాలి అనే ఆలోచన రావాలి, నమ్మకం ఉండాలి, చేయగలంత టైం కూడా ఉండాలి. అప్పుడే మీకు నిజమైన అదృష్టం పట్టినట్టు. ఇలా పరిహారాన్ని చేయగల అవకాశం, టైం ఉంటే గనక ఖచ్చితంగా మీరు అదృష్టవంతులుగానే భావించుకోవాలి. దీనికోసం పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదు, పెద్దగా మనం టైం వేస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిరోజు మనం అందరం కూడా నిద్రించడం ఒక పనే, అది మన ప్రతిరోజు నిత్య జీవితంలో జరిగేదే. అలానే నిద్రించే ముందు ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. ఇది అందరి ఇళ్లలో ఉంటుంది. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. తరువాత మీరు అన్ని పనులు పూర్తి చేసుకొని మేము ఇప్పుడు నిద్రిస్తాము, ఇక బెడ్ పై నుండి మళ్ళీ లేవము అని అనుకునే టైంలో ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. దానిని మీ చేతిలో పట్టుకోండి. తరువాత ఒక గాజు బౌల్ కానీ గాజు గ్లాస్ కానీ తీసుకోండి. అందులో నీటిని నింపండి. నీరు అనేది పరమ పవిత్రంగా భావించబడింది మన హిందూ సాంప్రదాయంలో కావచ్చు, ఎక్కడైనా సరే నీరు అనేది పరమ పవిత్రమైనది. నీటితో మన దోషాలన్నీ కూడా తొలగించుకోవచ్చు. నీటికి ఎలాంటి దోషం ఉండదు. నీరు అనేది ఒక పవిత్రమైన జలం. మనము ఎంతటి ముట్టు అంటునైనా తొలగించగల శక్తిని కలిగి ఉంది నీ నీరు మాత్రమే. కాబట్టి నీరు అనేది చాలా అద్భుతమైనది. ఆ నీటిలో ఈ రూపాయి కాయిన్ని ఉంచాలి.
సమయంలో.
మనం ఇప్పుడు పడుకుంటాము, ఖచ్చితంగా బెడ్ పై నుండి దిగము అని అనుకునే సమయంలో ఒక రూపాయి కాయిన్ని తీసుకొని మీ కుడి చేతిలో పట్టుకోండి. కుడి చేతిలో పట్టుకొని మీ యొక్క తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత మీ యొక్క ఏవైతే సమస్యలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో, ఏవైతే తీరని కోరికలు ఉన్నాయో, ఇంకా ఏవైతే మీ సమస్యలు ఏవైనా సరే డబ్బుపరమైన, ఇంకా ఉద్యోగ, వ్యాపార, ఇంకా ఎలాంటి సమస్యలు మీరు ఏదైనా ల్యాండ్ కొనాలి అనుకుని కొన కొనలేకపోయినా, ఇంకా ఎలాంటి మీకు ఏవైనానండి, మీకు ఈ సమస్య వల్ల మీరు బాగా బాధపడుతున్నారు అనుకునే సమస్యను చెప్పుకోండి. ఇక అలా మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని మీ తల చుట్టూరా ఒక రూపాయి కాయిన్తో ఏడు సార్లు తిప్పుకొని ఆ రూపాయి కాయిన్ని ఒక గాజు బౌల్లో వాటర్ని పోసి ఆ వాటర్లో ఈ రూపాయి కాయిన్ని ఉంచండి. అలా ఉంచి మీరు padukune mundhu ఆ వాటర్ గ్లాస్ని కానీ ఆ బౌల్ని కానీ మీరు పడుకునే అంటే మీరు బెడ్ పైన పడుకుంటే మీ బెడ్ కింద పెట్టుకోండి. లేదంటే మీరు కింద పడుకుంటే మీ తలకు అంటే మీ తల పెట్టుకుంటారు కదా, మీ తల పై భాగంలో పెట్టుకోండి. ఇలా పెట్టుకొని నిద్రించండి. ఇలా నిద్రించిన తర్వాత మీకు తెలియకుండానే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ మొత్తం కూడా లాగేయబడుతుంది. మీకు ఎంతటి అంటే మీ కష్టాన్ని ఎదుర్కొంటున్నారో, ఒకవేళ మీ జాతకంలో ఏవైనా దోషాలు కూడా మీ కష్టాలను మీకు కష్టాలను తెచ్చిపెడుతున్నా, లేదంటే మీ పని జరగకుండా అడ్డుపడుతున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇక ఆ రూపాయి అంటే ఇప్పుడు మనం ఒకరితో మన సమస్యను చెప్పుకుంటే మన సమస్య అనేది ఎలా అంటే మన మనసు అనేది ఎలా కుదుట పడుతుందో, అలానే మన సంకల్పాన్ని చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను ఆ నీటిలో వేయడం వల్ల కూడా మన మనసు అంత హ్యాపీగా ఉంటుంది. మనం చేయగలం, మనకి పని ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకం వస్తుంది. సాక్షాత్తు మన కోరికను ఆ భగవంతునితో చెప్పినట్టుగా భావించాలి. మన కుడి చేతులు రూపాయిని పట్టుకొని మనం ఆ భగవంతునితో కష్టాన్ని చెప్పుకున్నట్టు భావించాలి. అలా నీటిని పెట్టిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని తీసుకొని మీరు మీ దిండు కింద కానీ మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ పెట్టుకోవాలి. ఇక ఆ బౌల్లో కానీ ఆ గ్లాసులో కానీ ఉన్న నీటిని ఎవరు తొక్కని చోటు కానీ పారే నదిలో కానీ వేసేయండి. ఒకవేళ మీరు పారే నదిలో వేస్తే అద్భుతంగా మీరు ఫలితాన్ని అయితే తక్షణం చూడగలుగుతారు. చిన్న చిన్న మైనస్ల వల్ల కూడా మనకు పరిహారం చేసిన ప్రభావం అనేది చాలా తక్కువ వస్తుంది. అంటే కోట్లు రాకపోయినా మినిమం వందలు వేలు ఇలా కూడా రావచ్చు. కానీ ఇప్పుడు పరిహారంలో మైనస్ లేకుండా చేస్తే కనుక మీకు ఖచ్చితంగా పరిహారానికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది. అయితే ఆ నీటిని పారే నదిలో కానీ ఎవరు తొక్కని వద్ద కానీ పోసేయండి. ఇక అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. ఎంత అంటే మీకు ఏం కావాలి అనుకున్నా కూడా అవన్నీ కూడా మీ దగ్గరికి వచ్చి తీరుతాయి. ఎంతటి తీరని కోరిక అయినా సరే తీరిపోతుంది. అద్భుతమైన రోజు సోమవారం. ఇది మన హిందూ సాంప్రదాయంలో కూడా ప్రత్యేకించబడింది అని శాస్త్రపరంగా కూడా నిరూపించబడింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.